దేశంలోని ముఖ్య నగరాలలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అదేవిధంగా హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో కూడా బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సో ప్రతిరోజు బంగారు వెండి ధరలు తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే ఎప్పటికప్పుడైతే అందుతుంది. సో ప్రతిరోజు బంగారు వెండి ధరలు తరుగుదల పెరుగుదల నమోదు చేసుకుంటాయి కాబట్టి మీరు బంగారం కొనే ముందు తప్పకుండా ధరలు కంపారిజన్ అనేది చేసుకోండి. ధరలు కంపారిజన్ చేసుకోవడం ద్వారా మీకు ఎప్పటికప్పుడు గోల్డ్ అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఏ నగరంలోని బంగారు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఆ నగరంలోని బంగారు వెండి ధరలు ఈరోజు ఏ విధంగా నమోదయ్యాయో చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మరి రాబోయే నాలుగు రోజుల పెళ్లి సీజన్లు ముగి స్టార్ట్ అవ్వడంతో వాళ్ళు గోల్డ్ తగ్గటంపై చాలా వరకు అయితే అందరూ హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. సిల్వర్ వెండి ధరలు అయితే తగ్గుదల అయితే నమోదు చేసుకుంటున్నాయి. నిన్న పద నిన్న పదహైదు వందల మేర అయితే తగ్గడం జరిగింది. ఈ రోజు కూడా అలానే తగ్గడం జరిగింది. ప్రతిరోజు కొంచెం బంగారు ధరలు తగ్గుతూ ఊరట అయితే కల్పిస్తున్నాయి. మరి ఇవాళ కూడా అదేవిధంగా బంగారు ధరలు అయితే తగ్గడం జరిగింది. సో ఎంతవరకు తగ్గడం జరిగింది, నిన్న ఎంత తగ్గింది, ఇవాళ ఎంత తగ్గింది అనేది తెలుసుకుందాం. అదేవిధంగా బంగారు ధరలు ఏ విధంగా నమోదయ్యాయో కూడా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు ఎంతగానో సపోర్టివ్గా ఉంటుంది. ఇక ఈరోజు హైదరాబాద్ నగరంలోని బంగారు వెండి ధరలు, హైదరాబాద్ నగరంలో ఈరోజు బంగారు ధరలు అయితే ప్రతిరోజు తరుగుదల పెరుగుదల నమోదు చేసుకుంటాయి కాబట్టి చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంటే రిలేటెడ్ కంపేర్ చేసినప్పుడు కూడా వ్యత్యాసం అయితే ఉంటుంది. సో కాబట్టి మీరు తప్పకుండా ధరలు కంపారిజన్ చేయడం వల్ల మీకు లాభం పొందే అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇవి ఫ్రెండ్స్ ఈరోజు బంగారు వెండి ధరలు. మరి ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా నమోదయ్యాయో ఒకసారి చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల చెప్పుడు సార్ ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారు ధరపై పన్నెండు వందల యాభై రెండు వద్ద అయితే సేల్ అవుతుంది. సో ఫర్ సయ్యద్ నహీసాబ్ గారు అయితే కామెంట్ డౌట్స్ పెట్టడం జరిగింది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. బంగారు ధర ఇవాళ ఒక లక్ష యాభై, నిన్నటికి ఈ రోజుకి పదిహేను వందల ముప్పై రూపాయలు అయితే తగ్గడం జరిగింది పది గ్రాముల బంగారు ధర పైన. సో ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారు ధర ఇవాళ పద్నాలుగు వేల రెండు వందలు, నిన్న పద్నాలుగు వేల మూడు వందలు. నిన్నటితో పోలిస్తే నూట లక్ష పదమూడు వేల ఆరు వందల రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఇవాళ ఒక లక్ష నలభై రెండు వేలు, నిన్న ఒక లక్ష నలభై మూడు వేల నాలుగు వందలు. నిన్నటితో పోలిస్తే పద్నాలుగు వందల మేర అయితే తగ్గడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు ధర, ఇరవై రెండు క్యారెట్ల బంగారు ధర ఏ విధంగా నమోదయ్యో చూసుకున్నాం. ఇక పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర ఇవాళ పదకొండు వేల ఆరు వందల పద్దెనిమిది, నిన్న పదకొండు వేల ఏడు వందల ముప్పై మూడు, నిన్నటితో పోలిస్తే నూట పదహైదు తగ్గింది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారు ధర తొంభై రెండు వేల నాలుగు వందల తొంభై రెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు, నిన్న తొంభై మూడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు, నిన్నటితో పోలిస్తే తొమ్మిది వందల ఇరవై మేర అయితే తగ్గడం జరిగింది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర చూసుకుంటే ఒక లక్ష పదహారు వేల నూట ఎనభై ఈరోజు, ఒక లక్ష పదిహేడు వేల మూడు వందల ముప్పై నిన్న, నిన్నటితో పోలిస్తే పదకొండు వందల యాభై మేర అయితే తగ్గడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పద్దెనిమిది క్యారెట్లు, ఇరవై రెండు క్యారెట్లు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు ధర హైదరాబాద్ నగరంలో ఏ విధంగా నమోదయ్యాయో తెలుసుకున్నాం. ఇవే ధరలు తెలంగాణ, ఆంధ్ర బులియన్ మార్కెట్లలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని బులియన్ మార్కెట్లలో కూడా ఇవే ధరలు నమోదయ్యాయి. సో ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ, ఆంధ్ర, హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర ముఖ్య నగరాల్లో బంగారు వెండి ధరలు ఈ విధంగా నమోదయ్యాయి. సో గత మూడు రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అయితే గణనీయంగా తగ్గడం జరిగింది. దాదాపు మూడు రోజుల నుంచి ఒక నాలుగు వేల మేర అయితే బంగారు ధరలు తగ్గడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇరవై తారీఖు నుండి పెళ్లి సీజన్లు స్టార్ట్ అవుతున్న వేళ బంగారు ధరలు ఈ విధంగా తగ్గటం సామాన్యులకు కాస్త స్వల్పంగా ఊరటను కలిగించిందనే చెప్పాలి. సో సిల్వర్ కూడా ఏదే రీతిలో జనవరిలో అయితే నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకు చేరుకుందో అదే రీతిలో పడిపోతూ ప్రజెంట్ ఈ రోజు అయితే రెండు లక్షల అరవై ఐదు వేలకు చేరింది. సో హైదరాబాద్ నగరం, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, తెలంగాణ, ఆంధ్ర బులియన్ మార్కెట్లో ఈరోజు కేజీ సిల్వర్ ధర వచ్చేసి రెండు లక్షల అరవై ఐదు వేల వద్ద అయితే సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది తెలంగాణ, ఆంధ్ర మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లో బంగారు వెండి ధరలు ఈరోజు నమోదైన పరిస్థితి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి మీకు ఏ నగరంలోని బంగారు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో శివరాత్రి వేళ కూడా బంగారు ధరలు అయితే బాగానే తగ్గడం జరిగింది. మరి బంగారం వెండి ధరలు ఇలా తగ్గటానికి గల రీజన్స్ ఏంటంటే, దేశవ్యాప్తంగా వెండి ధరలు తగ్గుముఖం అయితే పట్టడం జరిగింది. అంతర్జాతీయ అంతర్జాతీయ మార్కెట్లలో అంతర్జాతీయ మార్కెట్లో మందగించినటువంటి డిమాండ్ ప్రధాన కారణం అని చెప్పాలి. సో ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు ధరపై ఇవాళ ఏ విధంగా నమోదైంది, నిన్న ఏ విధంగా నమోదైంది, మరి ఇతర నగరంలో ఏ విధంగా ఏ విధంగా నమోదయ్యాయి ఒకసారి చూసుకుంటే, సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు ఎంతగానో సపోర్టివ్గా ఉంటుంది. అదేవిధంగా మీరు బంగారం ధరలు ఏ నగరంలో తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారంకు సంబంధించిన ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అయితే చెప్పబోతున్నాను. మీకు కూడా అవును కదా అనిపించేలా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ఈరోజు ఢిల్లీ నగరంలోని బంగారు వెండి ధరలు ఏ విధంగా నమోదయ్యాయో తెలుసుకుందాం. ఈరోజు ఢిల్లీ నగరంలో ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర పదహైదు వేల ఐదు వందల ఆరు, నిన్న పదహైదు వేల ఆరు వందల యాభై తొమ్మిది, నిన్నటితో పోలిస్తే నూట యాభై మూడు రూపాయలు అయితే తగ్గడం జరిగింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర నిన్న ఒక లక్ష యాభై ఆరు వేల తొమ్మిది వందలు, ఇవాళ ఒక లక్ష యాభై ఐదు వేల అరవై, నిన్నటితో పోలిస్తే పదహైదు వందల ముప్పై రూపాయల మేర అయితే తగ్గడం జరిగింది ఢిల్లీ నగరంలో. మరి ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర ఇవాళ పద్నాలుగు వేల రెండు వందల పదహైదు, నిన్న పద్నాలుగు వేల మూడు వందల యాభై ఐదు, నిన్నటితో పోలిస్తే నూట నలభై మేర అయితే తగ్గడం జరిగింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఇవాళ ఒక లక్ష నలభై రెండు వేల నూట యాభై, నిన్న ఒక లక్ష నలభై మూడు వేల ఐదు వందల యాభై, నిన్నటితో పోలిస్తే పద్నాలుగు వందల మేర అయితే తగ్గడం జరిగింది ఫ్రెండ్స్. ఇక పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర ఇవాళ పదకొండు వేల ఆరు వందల ముప్పై మూడు, నిన్న పదకొండు వేల ఏడు వందల నలభై ఎనిమిది, నిన్నటితో పోలిస్తే నూట పదహైదు రూపాయల మేర అయితే తగ్గడం జరిగింది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారు ధరపై ఇవాళ పదకొండు వందల యాభై మేర తగ్గి ప్రస్తుతం ఒక లక్ష పదహారు వేల మూడు వందల ముప్పై, నిన్న ఒక లక్ష పదిహేడు వేల నాలుగు వందల ఎనభై వద్ద అయితే నమోదైంది ఫ్రెండ్స్. ఇది హైదరాబాద్, విజయవాడ అండ్ ఢిల్లీలోని బంగారు ధరలు అయితే చెప్పే ప్రయత్నం అయితే చేశాను. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయడం లేదు. ఏ నగరంలో బంగారు ధరలు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా కామెంట్ చేయడం అయితే లేదు. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా బంగారం తెలుసుకోవడానికి మీకు కావాల్సినట్టు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు హైదరాబాద్, విజయవాడ మరియు విశాఖపట్నం నగరంలో మే నగరాలు బంగారు వెండి ధరలు ఏ విధంగా నమోదయ్యాయో తెలుసుకున్నాం. వీడియో చూసేయండి, తప్పకుండా లైక్ చేయండి. Thank you.
సనాతన ధర్మ.
వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే నాకు ఎంతగానో సపోర్టివ్గా ఉంటుంది. సో మీకు ఏ నగరంలోని బంగారు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా ఆ నగరంలోని బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. సో ప్రతిరోజు బంగారు వెండి ధరలు పెరుగుదల తరుగుదల నమోదు చేసుకుంటాయి కాబట్టి మీరు బంగారం కొనే ముందు తప్పకుండా ధరలు కంపారిజన్ చేసుకుని కొనటం అనేది చాలా ఉత్తమం. సో మన ఛానల్లో వస్తున్నటువంటి లేటెస్ట్ గోల్డ్ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నమస్కారం.